ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలంలోని చిట్యాల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు జూన్ నెల నాలుగవ శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వారందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి బంధుమిత్రాదులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా స్వామివారి యొక్క సన్నిధికి శనివారం ఉదయం పదకొండు గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జూన్ నెల నాలుగవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు: చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ గాంధీరెడ్డి గారు, అక్కమ్మ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు జయంతి వాసుదేవమూర్తి సుబ్బమ్మ గారుల జ్ఞాపకార్థం, ఆళ్ళూరుపాడు గ్రామ వాస్తవ్యులు గంధసిరి శ్రీనివాసరావు గారు, నాగమణి గారు దంపతులు, వల్లభి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఎగినాటి వెంకటనారాయణ అన్నపూర్ణమ్మ గారుల జ్ఞాపకార్థం, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కుందెన శ్రీనివాసరావు గారు, శ్రీల శ్రీలత గారు దంపతులు, మల్కాపురం గ్రామ వాస్తవ్యులు దేపోదు గౌరీనాథుచారి గారు, వెంకటరామ గారి దంపతులు, ఇందుకపల్లి గ్రామ వాస్తవ్యులు పల్లపోతుల హనుమంతరావు గారు, సతీష్ గారి దంపతులు సతీష్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల శ్రీ సాయి మణికంఠ విష్ణు శశాంక్ గారు, సింగవరం గ్రామ వాస్తవ్యులు పిఎస్ఆర్ నర్సరీ ప్రారంభోత్సవం సందర్భంగా మరి పూర్ణ గారు మరి యొక్క అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి అన్నదాతలందరూ భక్తులంతా కూడా జూన్ నెల నాలుగో శనివారం సందర్భంగా జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి మరి స్వామివారి యొక్క సన్నిధికి శనివారం ఉదయం పదకొండు గంటలకే విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా సరే మీ యొక్క పెద్దల పేరు మీద, అంటే చనిపోయినటువంటి వారి యొక్క జ్ఞాపకార్థం కానీ, మరి మీ పేరు మీద కానీ అన్నదాన కార్యక్రమం జరిపించాలి అనుకునే భక్తులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మరి మీరు కోరుకున్నటువంటి శనివారం, ఒక శనివారం పదకొండు సంవత్సరాల పాటు ఆ శనివారం ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. వారి యొక్క phone number nine double four zero eight three five three double six. Chityala అయ్యగారు. నమో వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఇంకా చిట్యాల గ్రామంలో చూడవలసినటువంటి దేవాలయాలు స్వామివారి సన్నిధిలో నాగలింగేశ్వర స్వామివారు, మహాగణపతి, అభయాంజనేయ స్వామివారు.